నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీ మధ్యలో ఉన్నటువంటి ఒక రెంటల్ పర్పస్ ఉపయోగపడే ఒక మంచి హౌస్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ యొక్క హౌస్ జీ ప్లస్ టూ వివరాలు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి మధురనగర్ ఏరియా అండి. ఇది ఇక్కడ మనకి రెండు వందల పదహారు గజాల్లో అంటే సుమారుగా నలభై ఇంటూ యాభై కొలతలతో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు జీ ప్లస్ టూ అండి. ఇక్కడ మనకి ఆరు పోర్షన్లుగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు యాభై వేల రూపాయల రెంట్లు వస్తున్నాయండి. ఇది మనకి చాలా స్టాండర్డ్గా గట్టిగా కట్టినటువంటి హౌసు. ఈ యొక్క హౌస్ లైఫ్ ఇంకా ఇరవై ఏళ్ళకి సరిపడగా లైఫ్ కట్టారు. ఇది ఈ యొక్క హౌస్ మనకి గ్రానైట్ మా మార్బుల్స్ వాడారండి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్స్తో ఉంది. అలాగే మనకి టేక్ వుడ్ డోర్లు, టేక్ వుడ్ దర్వాజాలతోటి ఉన్నటువంటి ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నటువంటి ఓల్డ్ హౌస్ అండి ఇది. ఈ హౌస్ సుమారుగా పది సంవత్సరాలు అవ్వచ్చు. ఈ యొక్క హౌస్ ముందు మనకి ముప్పై అడుగుల రోడ్డు ఉంది. ఇది సౌత్ ఫేస్తో ఉన్నటువంటి ఈ హౌస్ జీ ప్లస్ టూ అండి. ఇది మనకి లోన్ కూడా అవకాశం ఉంది, లోన్ వచ్చే అవైలబిలిటీ ఉంది. ఇది మధురా నగర్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు కన్స్ట్రక్షన్ మంచి కన్స్ట్రక్షన్ అండి, బాగా స్టాండర్డ్గా ఉంది. ఈ యొక్క కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి ఈ G plus two house monthly మనకి యాభై వేల రూపాయల రెంట్లు వస్తున్నాయి. మనకి ఇక్కడ గ్రానైట్ తోటి కిచెను, అలాగే మార్బుల్స్ తోటి ఫ్లోరింగు, మరియు టేక్ వుడ్ తోటి దర్వాజాలు, డోర్లుతో కొంచెం నీట్గా చాలా బాగా స్టాండర్డ్గా కట్టించుకున్నారు. ఈ యొక్క హౌస్ మనకి రెంటల్ పర్పస్ కోసం ఎదురు చూసే వాళ్ళ కోసం చాలా బాగుంటుంది. ఇది రెండు వందల పదహారు గజాల్లో ఉన్నటువంటి సౌత్ ఫేస్ ఇల్లు అండి. ఇక్కడ మనకి బస్సు సౌకర్యంకి దగ్గరగానే ఉంటుంది. అలాగే విజయవాడ సిటీ మధ్యలో ఉన్నటువంటి మధురానగర్ ఏరియా అండి ఇది. కోటి ఎనభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి ఈ ఏరియాలో ఇది రీజనబుల్ రేట్ అండి. ఇంత పటిష్టమైన కట్టడం మనకు ఒక ఇరవై ఏళ్ళు సరిపడగా ఉండేటువంటి కట్టడం, మంచి రెంటల్ పర్పస్కి ఉపయోగపడేటువంటి ఈ యొక్క హౌస్ని దయచేసి విజిట్ చేయండి తప్పనిసరిగా. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much.